Hi, welcome to my channel K V L Prasanna vlogs. ఈరోజు నేను కార్తీక పౌర్ణమి గురించి, దాని విశిష్టతను గురించి వివరిస్తున్నానండి. ఈ కార్తీక మాసంలో మనము ఏమేమి చేసుకోవాలి అనేవి నేను చెప్తున్నానండి మీకు ఒకసారి. అలాగే ఈ కార్తీక మాసంలో అన్నిటికన్నా కూడా కార్తీక మాసం అత్యంత పవిత్రమైనదండి. శివకేశవులు ఇద్దరికీ అత్యంత ప్రీతికరమైన మాసము కార్తీక మాసం. ఈ మాసంలో శివుని మరియు విష్ణువుని అర్పించ అర్చించడము చేస్తాము. కార్తీక మాసమంతా కార్తీక స్నానాలు చేయడము అత్యంత పుణ్యప్రదము. అలాగే దానాలు, ఉపవాసాలు ఆచరిస్తాము. కార్తీక మాసమంతా ఆచరించలేని వాళ్ళు కార్తీక పౌర్ణమి రోజైనా కూడా ఈ ఒక్కరోజు కార్తీక స్నానం ఆచరించి రోజంతా ఉపవాసం ఉండి శివ పూజలు చేయడము వలన అత్యధిక ఫలితం లభిస్తుంది. లేదా విష్ణు సహస్రనామ పారాయణము పఠించడము ఫలప్రదమైనది. కొందరు ఈ కార్తీక మాసంలో పౌర్ణమి రోజు సత్యనారాయణ వ్రతం కూడా విధిగా ఆచరిస్తారు. ఈ రోజున గోధుమ నూకతో కేసరి చేసి విష్ణువుకు నైవేద్యం సమర్ప సమర్పించాలి. విష్ణు ఆలయాలు సందర్శించడం ఫలితాన్ని ఇస్తుంది. రోజంతా ఉపవాసం ఉండి శివాలయంలో సాయంకాలంగా మూడు వందల అరవై ఐదు ఒత్తులను ఆవు నెయ్యితో తడిపి వెలిగించుకోవాలి. ఉసిరిక ఫలం కూడా మీద ఒత్తి వేసి వెలిగించడము జరుగుతుంది. అలాగే కార్తీక మాసంలో దీపదానము, వస్త్రదానము, కన్యాదానము, ఉసిరికాయ దానము అత్యంత ఫలితాలు ఇస్తాయి. పురాణ శ్రవణం చేయడం, కార్తీక పురాణాన్ని కానీ పఠించడం కానీ విన్నా కానీ ఫలితం కలుగుతుంది. కార్తీక పౌర్ణమి రోజున శివాలయంలో ఆకాశ దీపము, జ్వాలా తోరణం వెలిగిస్తారు. ఆకాశ దీపాన్ని మనం కూడా ఇంటి దగ్గర ఏదైనా ఎత్తులో స్తంభాన్ని ఉంచి వెలిగించవచ్చు. కొంతమంది అలా కూడా వెలిగిస్తారు. శివాలయంలో జ్వాలాతోరణం వెలిగిస్తారు. ఆ జ్వాలాతోరణం చూసి నమస్కరించుకుంటే మన పాపాలన్నీ నశించిపోతాయి అని పెద్దలు చెప్తుంటారు. కాబట్టి ఉపవాసంలో రోజంతా శివనామస్మరణతో గడుపుతాము. ఇది అత్యధిక ఫలితాన్ని ఇస్తుందని పెద్దలు అంటారు. నాకు తెలిసిన విషయాలన్నీ మీతో పంచుకుంటున్నాను. అలాగే ఈ కార్తీక మాసంలో ఇంటి దగ్గర కూడా మనము దీపాలు వదలచ్చండి. అలాగే ఒక టబ్బు తీసుకొని దాంట్లో మనము దీపాలు వదలచ్చండి. సాయంకాలంగా దీపాలు వదలడం వల్ల మనకి శివుని అనుగ్రహం అనేది ఉంటుందండి. తెల్లవారంతా మనం ఉపవాసం ఉండి సాయంకాలంగా ఇలా దీపాలు వదులుకుంటే చాలా మంచిదండి. మనకు ఈ నీ ఇంటి దగ్గర లేకపోయినా కూడా ఏదన్నా నదులు, చెరువులు అలాగున్నా కూడా వదులుతారండి చాలామంది. కాబట్టి నేను కూడా ఇలాగే పౌర్ణమి రోజు కంపల్సరీగా చేసుకుంటానండి. మీరు కూడా ఇలా చేసుకోవడం వల్ల ఆ శివుని అనుగ్రహాన్ని పొందుతారు.